హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
Hi friends, Government of India మరియు మినిస్ట్రీ ఆఫ్ రైల్వే నుంచి ఒక నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ డేట్ కన్ఫర్మ్ అయింది మనకి. అయితే దీనిలో భారీ ఎత్తులో ఉద్యోగాల సంఖ్య ఉంది మరియు మనకి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి. ఇందులో నాన్ టెక్నికల్ ఉద్యోగాల సంఖ్య ముప్పై వేల వరకు ఉన్నాయి. పారామెడికల్ స్టాఫ్ మరియు దీనికి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే జూనియర్ క్లర్క్, టైపిస్టు, అకౌంట్స్ సంబంధించినవి కూడా ఇందులో మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించింది మనకి మొత్తం విషయం చూసుకున్నట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ విషయాల్లో మనకి లక్ష ముప్పై వేల వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు, చేజారిపోతే. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేయండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడాను. పారామెడికల్ స్టాఫ్ కూడా ఉన్నాయి, స్టాఫ్ నర్సుకు సంబంధించినవి. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మరియు ఫార్మసిస్ట్ ఉద్యోగాలు, ఈసీజీ, ల్యాబ్ అసిస్టెంటు మరియు ల్యాబ్ సూపరింటెండెంట్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి మార్చి నాలుగో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. దీని విధి విధానాలు అనేవి మొత్తం టోటల్ అనేది మనకి ఇరవై ఎనిమిదో తేదీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు కూడా రావడం జరుగుతుంది. మొత్తం లక్ష ముప్పై వేలు అంటే ఇలాంటి నోటిఫికేషన్ అనేది భారీ నోటిఫికేషను ఈ స్థాయిలో మరి రాదు. ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి చాలా వరకు ఉద్యోగాలు అనేవి నోటిఫికేషన్స్ పడిపోయి మళ్ళీ ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి ఇరవై ఎనిమిదో తేదీన నోటిఫికేషన్ సంబంధించిన రిజిస్ట్రేషన్ సంబంధించింది కూడా మొత్తం డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. మీరు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మొత్తం మన ఛానల్లో కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సమాచారాన్ని పూర్తి స్థాయిలో అందించడానికి మా ఛానల్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కంపల్సరీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీరు పీడిఎఫ్ రూపంలో పొందాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించింది అయితే మనకి ఇందులో చూసుకున్నట్లయితే పారామెడికల్ స్టాఫ్ అయితే మెడికల్కి సంబంధించింది, నాన్ టెక్నికల్ సంబంధించినవి అయితే మనకి ఆఫీస్ జాబ్స్ ఉంటాయి. రైల్వేకి సంబంధించినవి office job, clerk clerk jobs ఉంటాయి. మరియు అకౌంట్ సెక్షన్స్ మరియు టైపిస్ట్ ఉంటుంది, మరియు ట్రైనింగ్ క్లర్క్ ఉంది, commercial clerk, ticket ticket clerk కూడా ఉన్నాయి, ట్రాఫిక్ అసిస్టెంట్ కూడా ఉంది, గూడ్స్ గార్డు మరియు senior commercial clerk cum typist కూడా ఉంది. ఇందులో మనకి చూసుకున్నట్లయితే అందుకు నాన్ టెక్నికల్ ఉద్యోగాలు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేని ఉద్యోగాలు కాబట్టి నాన్ టెక్నికల్ బాగా ట్రై చేయండి. రైల్వేలో నాన్ టెక్నికల్ సంబంధించిన చాలా మంచి ఉద్యోగాలు ఇవి. భారీ పే స్కేల్ కూడా ఉంటుంది మరియు మిగతా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరియు దీనికి సంబంధించినవి చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.